స్వర్థం పడిపోయింది పిడక నిదట్లేదా పీడకాలు వచ్చిందో ఏమో ఏమయా నువ్వు వెళ్ళి భూత వైద్యుడిని తీసుకురానా భూత వైద్యుడా వారి చేత నీకు తర్వాత వైద్యం చేస్తాను ముందు వెళ్ళి డాక్టర్ని తీసుకురావయా అలాగే ఆ దిక్కుమాల తుపాకి ఎందుకయ్యా అరే ఏదో ఒక రోజు నీకు తెలియకుండా అమ్మా సీత అమ్మా చొన్నవాడ కామాక్షి ఏమిటమ్మా ఈ కష్టం ఈ వయసులో ఎన్ని పరీక్షలు తట్టుకోలేనే రండి డాక్టర్ గారు రండి రండి డాక్టర్ గారు రండి అర్ధరాత్రి అనుకున్నా మా ముసలాయన పిలవగానే వచ్చారు మీ పుణ్యం ఉంటుంది నా మనవరాలు నిద్దట్లో ఉలిక పడ్డది గట్టిగా అర్చింది చుట్టపడిపోయింది ఏమైందో కాదు చూడండి డాక్టర్ గారు చూడండి పాపం డాక్టర్ గారు ఆవులిస్తుంటే ఆవులింత ఆపు చేసి మరి లాక్కొచ్చు సంతోషం జీవితంలో నువ్వు చేసిన మంచి పని ఇది ఒకటే థ్యాంక్స్ మీరేం భయపడకండి అమ్మా మీ డాక్టర్లు అందరూ భయం లేదనే చెప్తారు మీ నిద్రమ్మ తొలించుకుని సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు మీ మనవరాలు గర్భిణీతో ఉందమ్మా తల్లి కామాషి నీ కరుణే కరుణ కిష్టయా నువ్వు నిజంగా కిలాడీ కృష్ణుడురా ఇంటర్వల్ కూడా ఇవ్వకుండా లాగించేసావు అదే నవ్వ ఆ సినిమాలో విలన్ గారు నవ్వినట్టు పిల్ల దర్చుకుంటా మళ్ళీ ఇదిగో చూడండి డాక్టర్ గారు పిల్లకి మంచి టారిక్ ఇవ్వండి బలం పట్టడానికి మళ్ళీ ఇలా శ్రోత పడిపోకూడదు ఏమయ్యా ముసలాయన డాక్టర్ గారు మంచి శుభవార్త చెప్పారు మామూలుగా ఇచ్చేదానికంటే కాస్త ఎగస్ట్రా ఇచ్చేసి మీటర్ మీద ఎగస్ట్రా ఇవ్వడానికి ఆయన ఏమన్నా ఆటో డ్రైవరా డాక్టర్ గారు నీకు తెలిసిందంతేలే అమ్మా సీత అమ్మా లోకమాత బిడ్డని కాపాడావమ్మా కాపాడా అమ్మా సీత ఇప్పుడు ఒళ్ళెట్టా ఉందమ్మా ఎందుకమ్మా ఏడుస్తున్నావు నాకు భయం వేస్తుంది బామ్మ భయం దేనికమ్మా ఇంకా నిజం మీ నుంచి దాచిపెడితే మీ మనవడు నాకు దూరం అయిపోతారే మన భయంగా ఉంది ఏంటమ్మను అనేది మాకు పిల్లాడు పుట్టాడని తాతగారి మీతో చెప్పింది తప్పు బాబుగారు నిజానికి ఈ బిడ్డ నాకు పుట్టింది కాదు పుట్టింది ముని మనవాడిని చూడాలని ఆస్తు వస్తున్న మీకు నిరాశ కలిగించకూడదని మీకోసం మీ మనవాడు నాటకం ఇది ఆ అత్ర మొగుడు అత్తగారి మెళ్ళ తాడి కట్టాడంట అట్టా ఉంది మీ ఆయన చేసిన గత్తర మీ నాటకం నేను వచ్చిన మన్నాడే కనిపెట్టేశాని నా ముద్దుల మనవడి మురిపెప్పు పెళ్ళావా అంటే ఈ విషయం మీకు తెలుసా బామ్మ గారు బాగా తెలుసు నేను వచ్చిన మన్నాడే పిల్లాడికి కొత్త మొలతాడికి అడదామని లాగు విప్పాను మీ బండారం బయటపడ్డది సరే మీరు ఎంతకాలం ఈ నాటకం ఆడతారో చూద్దామని నేను గమ్మును నేను పూర్తిగా మోసపోయాను బామగారు బీరు వల్ల ఉన్న తీసి నాయ మెళ్ళ వేడు నేను కళ్ళారో చూశాను దానికి పూర్తిగా భయంగా ఉంది దానంతా నేను తేచను నువ్వు మాత్రం కంట తడి పెట్టకూడదు నువ్వు కడుపుతో ఉన్నావమ్మా నీ కాలో ముళ్ళు గుచ్చుకున్నా నా ప్రాణం గిజగిజలాడిపోతుంది ఆ టింగిటింగి రమామని సంగతి నాకు వదిలే దాని భర్త నేపడతా ఉండు ఏమే టక్కులాడి కాలు మీద కాలేసుకుని నోట్లో వేలేసుకుని దర్జాగా పడుకున్నావా లే నా మనవడి దగ్గర నువ్వు కాజేసిన బంగారు కొలుసు ఎక్కడేనా ఏం కులుకులాడివే నడ్డి వెరుగుతుంది జాగ్రత్త ఎక్కడని పెట్టా ఎక్కడే నీ దొంగ పెట్టా ఎక్కడ పెట్టావు ఎక్కడంటాను ఈ రంగులాడికి రంగులు పెట్టావు కావాల్సి వచ్చింది ఎక్కడే ఎక్కడ దాచావే జున్ను ముఖం దాన ఈ పెట్ట నిండా దొంగ సొమ్ములే ఉంటాయి ఇదిగో ఇదిగోనే గొలుసు ఏం గొలుసు ఏం మనవడు సాగ రబ్బర్ లాగా ఇది ఎవరు ఎవరిచ్చిందే మేప కడిచిందా మీ తాత గడిచిందా అది నేను తీసుకోలేదు ఆయన గారు ఇచ్చారు అయ్యో ఆయన గారంట ఆయన గారు ఇచ్చారంట ఏం కులికే ఏం తలికే అసలు నువ్వు పిల్లోని తీసుకొని వచ్చావా లేక నా మనవాణ్ణి వల్ల వేసుకోవడానికి వచ్చావా ఒకలాడి అసలేంటి మీరు చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు తీసుకోవే పిల్లని తీసుకోవే తీసుకో ఇంకొక క్షణం ఎక్కడ ఉన్నావంటే గుడ్లు పీకేస్తాను చంపేస్తాను నరికేస్తాను పాకేస్తాను తీసుకోవే తీసుకో పద పదవే పదవే మళ్ళీ చాయలు కనిపించావంటే కాళ్ళు విరగొడతాను జాగ్రత్త పచ్చటి కాపురాల్లో చిచ్చు పెట్ట నీలాంటి దొంగ మొండల్ని ఈ పట్టమాసాల్లోనే చూస్తున్నా ఇదే గనక మా ఊరైతే నిన్ను నిలువన ఉప్పు పాకలేస్తా దాన్ని ఉప్పు పాకలేస్తే దాన్ని కదా

నాలుగు డబ్బులు దొరుకుతాయి కదా నేను వెళ్ళాను వెళ్ళిన చోట రాక్షసులాంటి ఒక ముసలిది ఇన్ని నగలు ఒంటినిండా దిగేసుకుంది పాపగరితోనే నన్ను తిట్టి కొట్టి పదిమంది ముందు బయట గెంటేసింది అవును పిల్ల అత్తదగ్గలే సరే కదా తిట్లు తల్లి మిగిలాయి మన పరువు పోయింది ఇదిగో చూడు నువ్వే గనక సరైన మగాడు అయితే ఆ ముసలి అంత చూడాలా ఓ ముసలితో నవ్వు చూపించు దాని ఎంత నేను చూస్తాను ఏంటి బంగారం ధర పెరుగుతోందా అయితే నా మునిమనోడు పుట్టేటప్పటికి ఇంకా పెరుగుతుంది అనమాట ఇవాళే వెళ్ళి పుట్టబోయా నా మునిమనోడికి మొలతాడి దగ్గర నుంచి మెడతాడు దాకా ఒంటి బంగారం ఏం చేసేస్తా ఆ చేత్తోనే నా వేలికో ఉంగరం అవును ఈ మొసత్తనంలో అది అప్పుడే అయ్యో ఏమిటి సీత బామ్మ చేతి ఈ పనులు చేస్తున్నాం ఇలాంటి పనులు చేయడానికి కదా డబ్బి ఛాయని పెట్టుకుంది మనం ఆయన అనసూ ఏం చేస్తుంది అనసూయా అనసూయా అనసూ అనసూయని పిలుస్తున్నావా అందగాడా అది మామూలు అనసూయ కాదురా సతి అనసూయ దొంగ భడవ ఆడపిల్లని అద్దెకు తెచ్చి మగ మగపిల్లోడని అబద్దాలు చెప్పి పైగా బజార్దాన్ని తీసుకొచ్చి కొంపలో పెట్టి భాగోతం ఆడతావా భాగోతం ఈ విషయాలన్నీ నీకెలా ఎలా తెలిసే బామ్మ తెలుసురా సీత చెప్పిండ్లా ద్రోహి విశ్వాస కాతకురాల కడేరా సీతను ఏమన్నా అన్నా అంటే తాట వల్చేస్తాను అయితే అన్ని విషయాలు నీకు తెలిసిపోయా బామ్మ ఏం సగం తెలిస్తే ఇంకా నాటకం ఆడదాం అనుకున్నావా అందుకే ఆ టక్కుల్యాన్ని మెడబెట్టి బయట గెంటేసాను రా ఏమిటి అనసూయని గెంటేసావా ఆ పిల్లని నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు ఆ అమ్మాయి నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేదు అప్పుడే తొందరపడ్డావా రాజ్యం మంచి పనే చేసావు గెంటేయటం కరెక్టే ఒరే మనవడా నువ్వు చేసిన పనికి నిజంగా నీ తాట వచ్చేసేదాన్ని కానీ నా చిట్టి తల్లి ముఖం చూసి వదిలేశాను పెళ్ళం కడుపుతోందిరా కడుపుతో చిన్నవాళ్ళు లవ్ సినిమాలకి వెళ్ళినీన్ లో చూడలేవు ఎలా చచ్చేది మధ్యలో కత్తి ఉందిగా ఎట్ట చూస్తా రేపు ఇస్తే డబ్బులు ఎక్కడ పెట్టి మీ తాతయ్య దగ్గర తీసుకో